పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలి. 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ పథకాన్ని అమలు చేయాలని ఉపాధ్యాయులు షేక్ మహారాజ్, శాంతకుమారిలు డిమాండ్ చేశారు.
మేడం.
DSC teachers, on the behalf of 2003 DSC teachers, we request our Honorable Chief Minister Sri Chandrababu Naidu Garu and our Education Minister Yuvaratna Sri Nara Lokesh Garu to issue GO for our Memo 57 for 2003 DSC teachers for old pension rules. Sir, మీ హయాంలోనే మాకు డిఎస్సి రాసాము. 2003 డిఎస్సి మీ హయాంలో రాసాము. మీ హయాంలోనే మాకు ఉద్యోగాలు వచ్చినాయి. కానీ తర్వాత ప్రభుత్వాల వల్ల మేము చాలా నష్టపోయాము. మాకు 2005లో అపాయింట్మెంట్ వచ్చినా కానీ మీ హయాంలో డిఎస్సి విడుదల చేశారు, నోటిఫికేషన్ ఎగ్జామ్ రాసాము. అపాయింట్మెంట్ ఆర్డర్ లేట్ అవ్వటం వల్ల మేము చాలా దురదృష్టం, మేము చాలా కోల్పోయాం సార్. మాకు వెంటనే ఇప్పుడు మీ గవర్నమెంట్ ఉంది, ఇప్పుడు మీ హయాం ఉంది, మీరు అప్పుడు చేసిన పొరపాటుకి ఇప్పుడు సరిదిద్దుకొని మాకు తక్షణమే మాకు ఓపీఎస్ ఇవ్వాలని 2003 డిఎస్సి తరఫున మేము కోరుతున్నాం సార్. ఇది మీకు ఎంతో కష్టం కాదు సార్, మీరు చాలా చేస్తున్నారు వెల్ఫేర్ స్కీమ్స్ అన్నీ. దీంట్లో మాకు కూడా సోషల్ సెక్యూరిటీ కావాలి సార్. మా ఓపీఎస్ కూడా ఒక సోషల్ సెక్యూరిటీ సార్. మా కోసం మీరు ఇది యుద్ధ ప్రాతిపదికన చేయాలని నేను కోరుకుంటున్నాను. గవర్నమెంట్ మీరు అనుకుంటే అది ఎంతసేపు కూడా కాదు సార్. మేము CPS 2003 DSC family members అందరూ మీకు ఎప్పటికీ మీరు ఓపీఎస్ ఇస్తే మేము ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాం సార్ అని కోరటం అయినది sir. Thank you very much.
మీ పేరు?
మీ పేరు?
My name is Sheikh Mehraj, school assistant English from ZPHS Eruguntla, Sirivella Mandal, Nandyal district.
Thank you madam.
So ఆ తర్వాత ప్రభుత్వం యొక్క వివిధ కారణాల దృష్ట్యా మా యొక్క ఫలితాలు ముందే వచ్చినప్పటికీ నియామకాలు గవర్నమెంట్ తప్పిదం వలన నిదానంగా జరిగినాయి. సో దాని కారణంగా మేము మాకు రావాల్సినటువంటి ఓల్డ్ పెన్షన్ మేము కోల్పోయినాము. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం ఓల్డ్ పెన్షన్ ఇవ్వాలనుకుంటే కనుక దానికి అబ్జెక్షన్ ఎక్కడ జరుగుతుంది? కేంద్ర ప్రభుత్వం లేకుంటే సుప్రీంకోర్టు. బట్ ప్రస్తుతం ఏంటంటే ఆ సుప్రీంకోర్టు మరియు కేంద్రమే కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది కాబట్టి ఆ మార్గదర్శకాల ప్రకారము మాకు ఓల్డ్ పెన్షన్ అమలు చేయడం అనేది చాలా సులభతరమైన పని. సో ఈ పనిని ప్రభుత్వం విధిగా తీసుకొని మా పైన దయ ఉంచి మాకు కూడా ఓల్డ్ పెన్షన్ సౌకర్యం కల్పించాలని మేము ఉపాధ్యాయుల తరఫున మేము కోరుకుంటున్నాం సార్.
మీ పేరు?
బాలతిమ్మారెడ్డి సార్.